హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఒక వెరైటీ టిఫిన్ చేయబోతున్నానండి. అది చల్లుక్కుడి అంటాం మేము. చల్లుక్కుడి అంటే మజ్జిగలో వరిపిండి కలిపానండి. వరిపిండి కొన్నదైనా పర్లేదు, బియ్యం కడిగి పిండి ఆడించుకుంటాం కదండి, అది వేసి కలుపుకున్నా పర్వాలేదండి. ఇందులో సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వరిపిండి కలుపుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి కడాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఇందులో. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొద్దిగా పల్లీలు వేసుకుంటున్నాను. ముందు పల్లీలు ఆల్రెడీ వేగిపోయినాయి. అలాగే ఇప్పుడు శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కూడా వేయించుకుంటున్నాను. ఈ పోపు దినుసులు వేగిపోయినాయండి. ఇందులో నేను ముందుగా ఆనియన్స్ ఒక ఆరు ఆనియన్స్, బాగా పెద్దవి అయితే నాలుగు సరిపోతాయి. ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. దీన్ని చల్లుక్కుడి అంటారు కొంతమంది, లేదా మజ్జిగ ఉప్మా అని కూడా అంటారు. ఇందులో ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే టేస్ట్కి తగినంత, కారానికి సరిపడినంత పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో మజ్జిగ పులుసు పెడతారు కదండి, అలాంటప్పుడు ఎప్పుడైనా ఉండిపోతే అందులో కూడా ఈ వరిపిండి కలుపుకుని మజ్జిగ ఉప్మా చేసుకుంటే బాగుంటుందండి. టేస్ట్ అనేది పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మజ్జిగతో అన్నా చేసుకోవచ్చు. పులుపు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళైతే కమ్మటి మజ్జిగతో చేసుకోవచ్చు, లేదా పుల్ల మజ్జిగతో అన్నా చేసుకోవచ్చు. ఎవరు టేస్ట్ తగినట్టు వాళ్ళు.
ఇదిగోనండి, ఉల్లిపాయలు అనేవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపించుకున్న వరిపిండిని వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా చిన్న మంటలోనే పెట్టి ఉక్కించాలండి. ఇది మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టి ఉక్కించాలి. నేనైతే ఇలా మూత పెట్టి ఒక్కో ఐదు నిమిషాలు అలా వదిలేసి బాగా అడుగున అట్టు కట్టేంత వరకు కాలనిస్తానండి. అడుగు నుంచి అట్టు తీసుకుంటాం. మా ఇంట్లో అయితే బాగా రోస్ట్గా తినడం ఇష్టం, ఉప్మాలా మెత్తగా తినరండి. దాని గురించి మాకైతే టైం ప్రాసెస్ ఎక్కువ పడుతుంది చేసుకోవడానికి. అలా రోస్ట్గా తినాలి అనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు, లేదంటే మెత్తగా కూడా ఉడికించుకోవచ్చు. చూసారుగా, ఇలా అట్టు కింద కాలిందల్లా తీసి పక్కన పెట్టుకుని తింటామండి మేమైతే. అలాగే మిగతా ఉప్మా అంతా కూడా చేసుకుంటాం. ఈ విధంగా ఎర్రగా అట్టుకట్టేలా మొత్తం ఉప్మానంతా చేసుకుంటాం. మీ టేస్ట్కి తగినట్టు మీరు చేసుకోవచ్చండి.
ఇదిగోనండి చల్లుక్కుడి లేదా చల్ల ఉప్మా అని అంటారు కదా, ఇదైతే రెడీ అయిపోయిందండి. మీకు ఇలా రోస్ట్గా కావాలి అట్టు కింద అంటే ఐదైదు నిమిషాలు చిన్న మంట పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే అడుగు నుంచి అట్టు తీసుకోవచ్చు. లేదు మెత్తగా ఇష్టము ఉప్మాలాగా అనుకుంటే ఇలా మెత్తగా కూడా తినచ్చండి. దీంట్లోకి చట్నీ అయితే అవసరం ఉండదండి, ఎందుకంటే ఇది మజ్జిగలో కలిపాం కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది. కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి పుల్లగా కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా ఈ చల్లుక్కుడి. మీ అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please support, please subscribe my channel.